చదువుకునే పిల్లలు స్కూల్కి టైంకి వెళ్తారు, కాలేజ్ చదువుకునే పిల్లలు కాలేజీకి టైంకి వెళ్తారు, ఉద్యోగాలు చేసే వ్యక్తులు డ్యూటీకి టైంకి వెళ్తారు, వ్యాపారం చేసేవారు కిరాణా షాపు, కాయగూర షాపు నడుపుతున్న వాళ్ళు టైంకి తీస్తారు. లేదా వేరే ఊరు వెళ్ళాలంటే ట్రైన్కి అనుకోండి టైంకి వెళ్తారు, ఫ్లైట్ కంటే ఒక 2-3 గంటల ముందే ఎయిర్పోర్ట్కి చేరుకోవాలి. అన్నిటికీ సమయానికి వెళ్తారు. కానీ దేవుని మందిరానికంటే మాత్రం ఏదో తెలియని నిర్లక్ష్య వైఖరి కలిగి ఉంటారు. లేటుగా ఆరాధనకు హాజరవుతారు. ఏం చేస్తున్నావు నువ్వు? పనుల విషయంలో చూపించే తొందర, ఆసక్తి దేవుని మందిర విషయంలో ఎందుకు చూపించలేకపోతున్నావు? ఎప్పుడొచ్చినా పాస్టర్ గారు నిన్ను రావద్దు అని అనరు, రండి అంటారు. అందువల్ల లేట్ అవుతున్నావా? నీవు సమయాన్ని పోనిచ్చే మనిషిగా ఉంటే గుర్తుంచుకో నీవు అజ్ఞానివని. ఒకవేళ స్కూల్కి లేట్ అయితే పిల్లల్ని ఆపేస్తారు, కాలేజీకి లేట్ అయితే పిల్లల్ని ఆపేస్తారు, ఉద్యోగానికి లేటుకి వెళ్తే రావద్దు వెళ్ళిపోండి అని చెప్తారు. మందిరంలో అలా చెప్పరనా? ఎప్పుడు పడితే అప్పుడు వస్తున్నాం, దానికంటూ ఒక సమయం పెట్టారు కదా, దానికంటూ ఒక పద్ధతి ఉంది కదా, దాన్ని మనం పాటించాలి కదా. నేను అంటున్నానండి, సంఘ ఆరాధనకు సమయానికి రాలేని వారు దేవుని అందలి భయభక్తులు కలిగిన వారు కాదు.